Vijayawada central YCP office ప్రారంభోత్సవానికి మల్లాది విష్ణు వెళతారా? వెలంపల్లితో కలిసి కార్యక్రమంలో పాల్గొంటారా? ఇవాళ విజయవాడ సెంట్రల్ వైసీపీ ఆఫీస్ ప్రారంభోత్సవం ఉండటంతో మల్లాది విష్ణు రాకపై సస్పెన్స్ కొనసాగుతుంది.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఇవాళ వైసీపీ కార్యాలయాన్ని ప్రారంభిస్తున్నారు ఇన్ఛార్జ్ వెలంపల్లి శ్రీనివాస్. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులంతా హాజరు కావాలని కోరారు. మల్లాది విష్ణును కూడా ఆహ్వానించారు. అయితే వెలంపల్లికి నియోజకవర్గ బాధ్యతలు అప్పగించినప్పటి నుంచి అసంతృప్తితో ఉన్నారు మల్లాది విష్ణు. అందరం కలిసి పనిచేస్తామని వెలంపల్లి చెబుతున్నా మల్లాది విష్ణు వర్గం కలిసి వస్తుందో లేదో అన్న టెన్షన్ మాత్రం కొనసాగుతోంది. ఈ క్రమంలో ఇవాల్టి పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ఎవరెవరు హాజరవుతారన్నది ఉత్కంఠగా మారింది. అటు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమైన మల్లాది విష్ణు పార్టీ ఆఫీస్ ప్రారంభోత్సవానికి వెళ్లాలని వారికి సూచించారు. వెలంపల్లి ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టాక మొదటిసారి కార్యకర్తలు, కార్పొరేటర్లతో భేటీ అయ్యారు విష్ణు. పార్టీ కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్యకర్తలు మాత్రం సెంట్రల్ నియోజకవర్గం మల్లాది అడ్డా అంటూ నినాదాలు చేశారు. మల్లాది ఉంటేనే ఉంటామన్నారు. అయితే అలా మాట్లాడొద్దని, పార్టీతో ఉండాలని కార్యకర్తలకు సూచించారు మల్లాది విష్ణు. ఏపీలో మరోసారి ఫ్యాన్ తిరగాలన్నదే తన కోరిక అని చెప్పారు. సెంట్రల్ నియోజకవర్గంలో వైసీపీ గెలిస్తేనే తామంతా సంతోషంగా ఉండగలమని కార్యకర్తలకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే ఇవాళ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి తన హాజరుపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు మల్లాది విష్ణు. మరోవైపు వెలంపల్లి ఏర్పాటు చేసిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ కార్పొరేటర్లు, డివిజన్ ఇన్ఛార్జీలతో భేటీకి నలుగురు సభ్యులు డుమ్మా కొట్టడం చర్చనీయాంశమైంది. ఇద్దరు కార్పొరేటర్లు, ఇద్దరు ఇన్ఛార్జీలు రాకపోవడంపై ఆరా తీసిన వెలంపల్లి విభేదాలు, ఇబ్బందుల్ని పక్కన పెట్టి పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి సహకరించాలని కోరారు. అయితే ఇవాల్టి పార్టీ ఆఫీస్ ఓపెనింగ్కు సిట్టింగ్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు వెళతారా లేదా అన్నది సస్పెన్స్గా మారింది.